కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం రా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
గ్రామ అభివృద్ధి కాదు, రాష్ట్ర అభివృద్ధి కూడా chandrababu నాయుడు గారు చేస్తారు. తెలుగుదేశం జనసేన ఇద్దరు కలిసిన ప్రభుత్వం ఏర్పడబోతుంది. pawan kalyan గారు కూడా ఈ ప్రభుత్వంలో ఉండబోతున్నారు. తప్పక chandrababu నాయుడు గారు కానీ pawan kalyan గారే ఈ రాష్ట్ర అభివృద్ధికే కృషి చేస్తారు కాబట్టి వారందరి విజయానికి కృషి చేయమని కోరుకుంటూ సౌమ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. ఎన్టీఆర్ జిల్లాలో ఏడు నియోజకవర్గాలు, విజయవాడ పార్లమెంటును కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ.